దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతమైనటువంటి మాటను ప్రభు ఈరోజు మనకు చెబుతా ఉన్నారు. ప్రియ దైవ జనమా, ఏదైతే పనుల భారము కలిగి నువ్వు ముందుకు వెళ్తా ఉన్నావో ఆ భారమును అంతా కూడా నువ్వు మోస్తే దాన్ని నువ్వు సఫలం చేయలేవు అని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అది నీకు అసాధ్యంగా మారింది, ఒక ఒత్తిడిగా మారింది, ఒక టెన్షన్గా మారిపోయింది. దిగులు, చింత, ఆవేదన, ఇది ఎలా జరుగుతుందో, ఇది ఎలా సాధ్యమవుతుందో, దీనికి ఎంత ప్రయాసపడాలో అని దిగులు చెందుతా ఉన్నాయేమో. నేను పలానా వారికి డబ్బులు ఇచ్చానే, వారు ఇంకా నాకు ఇవ్వడం లేదే, వారి యొద్ద నుంచి నాకు ఏ రీతిగా ఇది కలుగుతుందని నీ భారం ఉండొచ్చు. స్కూల్ అయిపోయింది, పిల్లలు హాయిగా ఇంటికాడ ఉంటున్నారని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ మరలా ఇంకొక మాసం అయిపోతే మరలా స్కూల్ స్టార్ట్ అవుతాయి, అప్పుడు నా పిల్లలకు బుక్స్ ఎలా తీసుకోవాలి, మరి కావాల్సిన యూనిఫామ్ విషయంలో, మరి టెన్త్ క్లాస్ అయిపోతే మరి ఏ కాలేజ్ జాయిన్ చేయాలి, దానికి కావాల్సిన ఫీజు విషయంలో, నా బిడ్డ రాబోతున్న కాలంలో ఎంసెట్ ఎగ్జామ్ రాస్తుంది, నీట్ ఎగ్జామ్ రాశారు, తనకి ఎన్ని మార్కులు వస్తాయో, ఎక్కడ సీట్ వస్తుందో భారం ఉండొచ్చు. ఆర్థికమైన భారం ఉండొచ్చు, అప్పులో అనేటువంటి భారం ఉండొచ్చు. ఈ ప్రాంతంలో కరువు వచ్చింది, మరొక ప్రాంతానికి వెళ్ళాలనేటువంటి భారం ఉండొచ్చు. భర్త లేనటువంటి భారం ఉండొచ్చు, తల్లిదండ్రులు లేనటువంటి భారం ఉండొచ్చు, నాన్న వారందరూ ఉన్నా కూడా ఎవరు లేనటువంటి భారం ఉండొచ్చు. ప్రియ దైవజనమా, ఒక్కసారి ఈ మాటలు తలంచంగానే హృదయం అంతా కూడా వేదనకరంగా మార్చిపోతాయి, గుండెలు పిండేసినట్టుగా అవుతూ ఉంటుంది. అవును, అందరూ ఉన్నా కూడా ఒంటరిగా ఉన్నప్పుడు ఆ బాధ చాలా సివియర్గా ఉంటుంది. అయితే ప్రభు మనతో చెప్తున్న మాట అంటే, నీకు ఏ భారం ఉన్నప్పటికీ కూడా, కోర్టు భారం ఉన్నా, శత్రువుల భారం ఉన్నా, వ్యాధుల భారమున్నా, వ్యాపార భారమున్నా, శత్రువు చేత చిక్కుబడి ఉన్న, మరణకరమైనటువంటి భారమున్నా, అది ఏ భారం అయినప్పటికీ కూడా ప్రభు చెప్తున్న మాట, ఆయన మీద నీ భారం మోపు, అప్పుడు నీ మార్గములన్నీ కూడా, నీ ఉద్దేశములన్నీ కూడా సఫలం దేవుడు చేస్తాను. ఈరోజు నీకు మాట మాట ఇస్తా ఉన్నాడు. ఆయన వాక్కును పంపినాడు ఈ ఉదయకాల సమయంలో. ప్రియ బిడ్డ, నీ స్థితిగతులను ఏ యొక్క మానవుడు చూడకపోవచ్చు, నీ ఇంట్లో ఉన్నవారు చూడకపోవచ్చు, కానీ నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వెట్టి చాకులు చేయి చేయించేటువంటి ఐగుప్తు ఆ దేశంలో ఇశ్రాయేలు ప్రజలు పెట్టినటువంటి మొరను దేవుడు నిశ్చయంగా చూచి దిగివచ్చిన మాట ఇచ్చాడు. అక్కడ విడిపించాడు. ఈరోజు నిన్ను చూచి కూడా ఆయన దిగివచ్చి ఉన్నాడు. నా ప్రియ కుమారి, నీ భారమంతా కూడా నా పైన వేయి అంటున్నాడు. దేని కొరకు అంటే నీకు మేలు కలుగునట్లుగా, నీకు ఉపశమనం కలుగునట్లుగా, నువ్వు దీ నీకు దీవెన కలుగునట్లుగా, నీకు అభివృద్ధి కలుగునట్లుగా, నీకు విస్తరణ కలుగునట్లుగా, నీకు సమాధానం కలుగునట్లుగా, నీకు నెమ్మది కలుగునట్లుగా ప్రభు అడుగుతా ఉన్నాడు. నీ ఉద్దేశం సఫలము కావాలంటే ఇదిగో నీ భారాన్ని ఆయనపై వేయమంటున్నాడు. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మన బాధను పంచుకోరలే, కానీ ఆ బాధను బట్టి నానా రకాలుగా మాట్లాడతారు మనుషులందరూ కూడా. కానీ నిన్ను నన్ను ప్రేమించిన మన దేవుడు మాత్రము అంటా ఉన్నాడు, నీ భారము నా మీద మోపు, నేను ఈ ఉద్దేశంలన్నీ కూడా సఫలం చేస్తాను. దావీదు మహారాజు కూడా ఇదే మాటలు చాలాసార్లు పలికాడు. ఆయన మీద మన భారం మోపితే మన మార్గాలన్నీ కూడా సరళం చేస్తా అంట. మన వ్యక్తిగత జీవితానికి సమర్పించుకుంటే ద్వారం తెరవబడతాయంట. ప్రభు ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా జీవితంలో కూడా నేను ప్రభుపై ఆధారపడినప్పుడు ఎన్నో మేలుని చూశాను, ఎన్నో మహా మహా అద్భుతములను చూసి ఉన్నాను. ఇక ఇది నీ వంతు. దైవజనమా, సమయం చాలా వేగంగా పోతుంది. మనుషుల వైపు తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నాము సహాయం కొరకు, ఆదరణ కొరకు. కానీ ప్రభు ఈరోజు నీ దగ్గర దిగి వచ్చి ఉన్నాడు. నీ ప్రయాసంను చూసి, నీ కష్టంను చూసి, నీ వేదన చూసి, నీ దుఃఖ దినములను చూసి, నీ మానసిక రుగ్మతలను చూసి ప్రభువు దిగి వచ్చిన. ఈరోజు ఏ భారం కలిగిన ఉన్నావు? అనారోగ్యమైన భారం కలిగి ఉన్నావా? అపనింద అనేటువంటి భారం కలిగి ఉన్నావా? వ్యాపారమైనటువంటి భారం కలిగి ఉన్నావా? అది ఏ భారమైనప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ఈ మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దిగులు పడకు, నువ్వు జడియకు, నువ్వు మానసికంగా కృంగుదలకు వెళ్ళిపోతా ఉన్నావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా, స్పష్టంగా.
ధైర్యం తెచ్చుకుని పనుల భారము దేనికోసం ప్రార్థన చేస్తున్నావు, దేనికోసం కనిపెట్టు ప్రార్థిస్తున్నావో ఆ భారం అంతా కూడా ప్రభుపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. ఆరోగ్యం కలిగి నువ్వు జీవించు. నువ్వు అతిగా ఆలోచించడం ద్వారా నీకున్న సమస్యలు తీరిపోలే, కానీ శారీరక రుగ్మతలు పెరుగుతాయి, ఇబ్బందులు పెరుగుతాయి, మానసిక నువ్వు కృంగిదలు వెళ్ళిపోతావు, పేషెంట్ అయిపోతావు. ప్రభువుకి అది ఇష్టం లేదు కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యం కలిగిన ముందుకు సా. ఎంత పెద్ద సమస్యనైనా చీల్చి చెండాడేటువంటి దేవుడు మన దేవుడు. ఆమేన్. ఎర్ర సముద్రం రెండు పాలుగా చేశాడు మన దేవుడు. యెరికో ప్రాకారములు కుప్పకూల్చాడు మన దేవుడు. యొర్దాను నదిని గోడలుగా చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునక. నీ సమస్య ఏ పాటిది, నీ దిగులు ఏ పాటిది, నీ భారము ఏ పాటిది ఆయన క్రింద. ప్రియదయ్యమా, గతించిన కాలంలో నువ్వు పొందినటువంటి శ్రమల కంటే ఇది చాలా అల్పమైనది. ఒకవేళ దీనికంటే గొప్పవే అని నువ్వు అనుకోవచ్చు, కానీ నీకంటే భయంకరమైన శ్రమలు అనుభవించిన వారందరూ కూడా ప్రభుపై భారము మోసి మోపి వారందరూ విడిపించబడ్డారు. ధైర్యం తెచ్చుకొని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, దిగులు పడకు, జడియకు. అది ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా పరిస్థితులు మార్చివేసే దేవుడు మన దేవుడు కనుక ప్రార్థనతో మనం ముందుకు సాగుతాం. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడానికి వందములయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో చక్కగా మాట్లాడవు ప్రభు, నీకు వందములు. నీవే కనుక నా తండ్రి మా పక్షం ఉండకపోతే మేమేమైపోయేవారమో తండ్రి. వీటితో మాట్లాడినందుకే వందములు తండ్రి. ఎవరు ఏ భారం కలిగి ముందు సాగుతుంటారో నా ప్రభు తండ్రి, వారి భారములన్నీ ఇప్పుడు నీ పైన మోపుతుండగా నా తండ్రి, వారి ఉద్దేశములన్నీ కూడా సఫలం చేయవలసిందిగా మొరపెడుతుంటున్నాము తండ్రి. ఈ వాగ్దానం ప్రభువుని స్వీకరించిన వారందరి జీవితాలకు వాగ్దానం నెరవేర్చండి. నా మా జీవితం నెరవేర్చ నడిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను ప్రభు నీకు వందములు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా నా తండ్రి, శారీరకంగా నా తండ్రి దుష్ట శక్తులు పీడింపు వాళ్ళందరూ కూడా విడిపించండి, బాగు చేయండి. వివాహం కాని వివాహ సంబంధాలు అనుగ్రహించండి. గర్భించిన వారి సుఖప్రసవం అందించండి తండ్రి. పుట్టిన శిష్యులకు నా తండ్రి ఎటువంటి అనారోగ్యం తను తొలగించండి. దాన్ని మంచి ఆయుష్లు ఆయురారోగ్యం కలిగిన నా ప్రభు ఎదుటికి సహాయం దయచండి తండ్రి. స్తోత్రం. కోర్టు కేసుల వరకు తొలగించండి ప్రభు, నీకు వందములయ్యా. మార్గాలను తెరవండి తండ్రి, నీకు స్తోత్రము తండ్రి. తండ్రి ఈరోజు ఎగ్జామ్ నీట్ ఎగ్జామ్ రాస్తున్న ప్రభు వారందరూ మంచి మార్క్స్ పాస్ సహాయం దయచండి తండ్రి. మంచి కలిసి వస్తూ సహాయం తెచ్చండి తండ్రి. రాబోతున్న కాలం ప్రభు తండ్రి ఎంసీ ఎగ్జామ్ రాబోతుండగా నా తండ్రి వారందరూ కావాల్సిన తల్లి బుద్ధి జ్ఞానం కూడా అందించిన ప్రభు చక్కగా రాసిన ప్రభు మంచి మార్కులు పాస్ అయ్యి వారి కుటుంబం తన శాంతి చేతను సమాధానం చేత నా ప్రభు ఉంటే సహాయం తెచ్చింది. వారి ఉద్దేశం యావత్ నెరవేర్చేటకు సహాయం తెచ్చేసి మీరు మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తుంది. రక్షణ రక్షణ మారు మనసు పాప క్షమాపణ పొందుకు సహాయం తెచ్చేసి బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న వారందరికీ సంవత్సరం మొత్తం సంవత్సరాంతం వరకు నిదాయకట ముంచి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ యేసుని నామంలో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క వాగ్దానమును లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభు నామమును మహిమ.